అందరం ధ్యానంలో కూర్చుందాం. శ్వాస మీద ధ్యాస. శ్వాస ఎలా వస్తుంది, ఎలా వెళుతుంది ఎరుకతో గమనిస్తూ ఆ శరన్నవరాత్రి దేవతా శక్తిని ఈరోజు మనం కాత్యాయని దేవి యొక్క శక్తిని కేవలం మనతో మనం గడుపుతూ అందుకుందాం మాస్టర్స్. కాత్యాయని కాలో ఉన్న ఆ కాళిక దేవి యొక్క శక్తిని, ఆ కాళరాత్రీశ్వరి యొక్క శక్తిని, మనలోని సరికాని కోరికలను దగ్ధం చెయ్యగలిగే స్థితిని ఆ కాత్యాయని దేవి రూపంలో కేవలం మనతో మనం గడుపుతూ పొందుదాం మాస్టర్స్. ప్రతి క్షణం మనతో మనం గడపగలిగినప్పుడే మన యొక్క స్థితిని, మన యొక్క గతిని, మహోన్నతమైన భృతిని మనం పొందగలుగుతాం. మనలోని భయాలను తొలగించే ఆ కాళరాత్రీశ్వరిగా మనలోని సరికాని కోరికలను దగ్ధం చేసే కాళికా పరమేశ్వరిగా, మనలోని అజ్ఞానపు ప్రకంపనలు తొలగించే మహాగౌరిగా ఆ కాత్యాయని దేవి లక్ష్మి, సరస్వతి, పార్వతులుగా మనలో శక్తి, చైతన్యం, జ్ఞానం మనతో మనం గడుపుతూ అందివ్వగలిగే శక్తిని మనకు ఇస్తుంది మాస్టర్స్. ఆ శక్తిని ఈ క్షణంలో ఎరుక శ్వాసతో మనతో మనం గడుపుతూ ఆ కాత్యాయని దేవి యొక్క నిండు పచ్చదనాన్ని, ఆ పచ్చదనంలో ఉన్న శక్తిని ప్రకృతితో అనుసంధానం అవ్వగలిగే, ప్రకృతిలోని ప్రతి జీవిలో ఉన్న తమతో తాము గడిపే శక్తిని ఆ ప్రకృతిలోని జీవుల ద్వారా, ఆ ప్రకృతి మాత అయిన ఆ కాత్యాయని దేవి ద్వారా అందుకుంటూ ఉన్నాం. కేవలం మనతో మనం ఎరుక శ్వాసతో మనం ఏకమై మనలోని అజ్ఞానపు ప్రకంపనలు తొలగించి మనలోని సరికాని కోరికలను దగ్ధం చేయగలిగే శక్తి మనకు అందించేది ఆ కాత్యాయని దేవి. ఆ కాత్యాయని దేవి కన్యకా పరమేశ్వరిగా మన కులదైవంగా, ఇలవేల్పుగా, కాత్యాయనిగా మనతో మనం గడుపుతున్నప్పుడే ఆ దేవతా శక్తిని మనం ఆ కన్యకా పరమేశ్వరి నుండి కాత్యాయనిగా మనం పొందగలుగుతూ ఉన్నాం మాస్టర్స్. ఈ క్షణంలో మనతో మనం ఎరుక శ్వాసతో మనం లయమై వాస్తవంలో జీవిస్తూ వాస్తవమే మన యొక్క ఉనికిగా, ఆ వాస్తవమే మన యొక్క చైతన్యంగా, ఆ వాస్తవమే వాసవి కన్యకా పరమేశ్వరిగా, ఆమె యొక్క ఉనికి కాత్యాయనిగా ఈ క్షణంలో మనతో మనం గడుపుతూ స్వీకరిస్తూ ఉన్నాం. వాస్తవాన్ని అంగీకరిస్తూ ఆ వాస్తవంలోనే మన యొక్క జీవితాన్ని ఆనందంగా అందుకుంటూ ఉన్నాం. కాత్యాయని దేవి యొక్క శక్తి ప్రకంపనలను ఆ కన్యకా పరమేశ్వరి రూపంలో వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క ప్రకంపనలను మన కుటుంబంలో విస్తరింప చేసుకుంటూ ఉన్నాం. ప్రతి క్షణం మనతో మనం గడుపుతున్న ఆ మధుర క్షణమే మనం కన్యకలమే మాస్టర్స్. ప్రతి క్షణం ఎరుక శ్వాసతో ఆ పరమాత్మ సన్నిధిలో ఆ పరమేశ్వరిగా మనం ఆ పరమేశ్వరి శక్తిని పొందుతున్న మనం కన్యకా పరమేశ్వరులమే మేడం. మనందరము వాసవి కన్యకా పరమేశ్వరులమే, కాత్యాయని దేవులమే మాస్టర్స్.
ఈ క్షణంలో, ఈ వర్తమానంలో ఆ వాస్తవాన్ని అంగీకరిస్తూ మనలో ఉన్న ఉన్నతమైన స్థితిని అనుభూతి పొందుతూ ఉన్నాం, ఆస్వాదిస్తూ ఉన్నాం. మనతో మనం, ఎరుక శ్వాసతో మనం ఏకమై బంధంతో మనలో కన్యత్వం కోల్పోము మాస్టర్స్. బంధాలకు బందీ అయినప్పుడే మనల్ని మనం కోల్పోతూ మన యొక్క ఉనికిని మనం కోల్పోతూ ఉన్నాం మాస్టర్స్. ప్రతి క్షణం మనతో మనం గడపగలిగినప్పుడే మనలో ఆ కన్యత్వం విస్తరింపబడుతుంది మాస్టర్స్. ఆ కన్యకగా, కాత్సాయినిగా మన యొక్క ఉనికిని విస్తరింపచేసేది కేవలం మనతో మనం గడుపుతున్నప్పుడే. అదే స్థితిని ఈ క్షణంలో అనుభూతి పొందుతూ ప్రతి క్షణం యవ్వనంగా, సౌందర్యంగా, జ్ఞాన సంపదతో విరజిల్లగలిగి, స్వేచ్ఛాయుతమైన ప్రేమను పంచగలిగే శక్తిని మనం ఈ క్షణంలో ఆ దేవీ శక్తిని, కాత్యాయని దేవీ శక్తిని మనం స్వీకరిస్తూ ఉన్నాం. మనతో మనం, ఎరుక శ్వాసతో మనం లయమై ఆఖరి 10 నిమిషాలు ఈ క్షణంలో కేవలం మనతో మనం గడుపుతూ ఆ కాత్యాయని దేవి యొక్క శక్తి, జ్ఞాన, కాంతి, ప్రేమ ప్రకంపనలను నలు దిశల నుండి అందుకుంటూ ఉన్నాం, అనుభూతి పొందుతూ ఉన్నాం. కాళరాత్రీశ్వరిగా, మహాగౌరిగా, కూష్మాండదేవిగా, కాత్యాయనిగా ఈ క్షణంలో ఆ దేవతా శక్తిని మనం స్వీకరిస్తూ ఉన్నాం.
ఆఖరి ఒక్క నిమిషం. ఆ కన్యకా పరమేశ్వరి యొక్క, ఆ కాత్యాయని దేవి యొక్క శక్తి ప్రకంపనలను కేవలం ఈ క్షణం మనతో మనం గడుపుతూ అందుకుంటూ ఉన్నాం. ఆ దేవతా శక్తులను మన అంతరంలోని ప్రతి కణ కణంలోనూ విస్తరింప చేసుకుంటూ ఉన్నాం.
కేవలం మనతో మనం. Last 10 seconds. 5, 4, 3, 2, 1, 0. నెమ్మదిగా చేతులు రెండు కళ్ళ మీద ఉంచుకుందాం. 5, 4, 3, 2, 1, 0. నెమ్మదిగా చేతులు చూస్తూ కళ్ళు తెరుద్దాం. Thank you, thank you, thank you master.